హాయ్ ఫ్రెండ్స్, హారిక కిచెన్లో బంగాళదుంప ఫ్రై అంటే ఉడకపెట్టి తాలింపు వేసాను ఫ్రెండ్స్. మసాలా వేసి ఫంక్షన్లో చేస్తారు కదా, అలా చేశాను. తర్వాత పప్పుచారు అయితే చేశాను ఫ్రెండ్స్. పప్పుచారు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బంగాళదుంప ఫ్రై కాంబినేషన్ పప్పుచారు. వేడి వేడి అన్నం వండేసాను. క్యారేజ్ అయితే కట్టాలి. రాత్రంతా వర్షం ఫ్రెండ్స్. ఇదైతే గిన్నెలో పోసాను. అంటే ఆరితే మనం క్యారేజీలో పోసుకుంటే మధ్యాహ్నానికి పాడవకుండా ఉంటుంది. ఆరిన తర్వాత క్యారేజీలో పోసుకుంటే బాగుంటుంది. రైస్ అయితే హాట్ బాక్స్లో పెట్టుకోవాలి. ఇలాంటి పప్పుచారులు చారులు అయితే కొంచెం ఆరిన తర్వాతే పోయాలి ఫ్రెండ్స్. బాక్స్ అయితే రెడీ చేసేసాను ఫ్రెండ్స్. ఈ పప్పుచారు అయితే వేరే బాక్స్లో పోసుకున్నాను, ఎందుకంటే ఈ చిన్న కప్పుల్లో పోస్తే సరిపోదు ఫ్రెండ్స్, అందుకని ఇది వేరే బాక్స్లో పోసాను. బంగాళదుంప ఫ్రై, పుదీనా పల్లి పచ్చడి, రైస్ ఇదైతే క్యారేజీ కట్టేసాను ఫ్రెండ్స్. బాక్సులు బాక్సులు అయితే కట్టేసా ఫ్రెండ్స్. బ్యాగ్లో సర్దేసుకోవటమే. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కూలింగ్కి సంబంధించిన ఏమీ జ్యూసులు ఏం చేయట్లేదు, ఉట్టి మజ్జిగ పెడుతున్నాను ఫ్రెండ్స్. అన్నం తిన్న తర్వాత తాగుతారు. ఈ పప్పుచారు ఇలా ఎందుకు కట్టానంటే మూత లూజ్ అయినా కానీ పోకుండా ఉంటుంది. నేనైతే ఇలాగే కడతాను. ఇవన్నీ బ్యాగ్లో సర్దేస్తా ఫ్రెండ్స్. టిఫిన్కి ఈరోజు గోధుమ ఉప్మా చేశాను. గోధుమ ఉప్మా ఎందుకు చేశానంటే సండే వండుకున్న చికెన్ కర్రీలు అవి ఉంటాయి కదా, దీంట్లోకి బాగుంటుంది తినటానికి. అందుకనే వేరే బొంబాయి రవ్వ చేద్దాం అనుకొని కూడా ఇంకా చేంజ్ చేసేసాను. గోధుమ రవ్వతో చేశాను. చికెన్ గ్రేవీతో తింటే చాలా బాగుంటుంది. ఇదేమో ఓట్స్ వేడి నీళ్ళల్లో బెల్లం వేసి వేడైన తర్వాత ఓట్స్ వేసేస్తాం ఫ్రెండ్స్. దీంట్లో పాలు, డ్రై నట్ డ్రై నట్స్ అన్నీ వేసుకుంటారు. నేను అందుకే ఇది కాసాను, పాలు కలపాలి. ఈరోజు వంటలు అయితే ఇయే ఫ్రెండ్స్. పిల్లలకి టిఫిన్ ఓట్స్, ఉప్మా, అన్నం, కూర అన్నీ వండేసాను ఫ్రెండ్స్. పాలు అయితే పోసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా దీంట్లో బాదం కానీ కిస్మిస్, జీడిపప్పు, వాల్నట్స్ అన్నీ కలుపుకోవచ్చు. అరటిపండు అవి కూడా కలుపుకుంటారు, వాళ్ళ ఇష్టం. నేనైతే ప్లెయిన్ చేసి పెడతాను, వాళ్ళకి ఏది నచ్చితే అది కలుపుకుంటారు ఫ్రెండ్స్. చూసారుగా, ఇదే ఫ్రెండ్స్ ఈరోజు నేను చేసిన వంటలు. మా ఇంట్లో హారిక కిచెన్లో నేను వండిన వంటలు ఈరోజు ఇవి. మీరు కూడా చేసుకోండి, తినండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి, బెల్ సింబల్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. ఈరోజు వంటలు ఇయ్యే ఫ్రెండ్స్.